హలో అందరికీ గుడ్ మార్నింగ్. అయితే మా ఆయన CRPFలో చేస్తారండి వరంగల్లో. వరంగల్కి ట్రాన్స్ఫర్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది. అయితే మేమేమనుకున్నామంటే మినిమం 4 ఇయర్స్ ఉంటుంది కదా, మంచిగా మనకు ఓన్ స్టేట్లో వరంగల్ వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. మేము వెళ్ళి 1.5 ఇయర్ అవుతుందండి ఫ్యామిలీ పెట్టి. ఏంటో మా దరిద్రం, సడన్గా బెటాలియన్ మూమెంట్ అయితే వచ్చిందండి. ఇక్కడ నుంచి మణిపూర్కి వెళ్ళాలని చెప్పిండ్రు. అసలైతే మేము షాక్ అయిపోయినాం, ఏంటి అసలు ఇంత తొందరగా ఇట్లా బెటాలియన్ మూమెంట్ అంటే మొత్తం క్యాంప్ మొత్తం తీసేస్తారంట. అసలు మాకైతే కొన్ని రోజులు అసలు అర్థం కాలేదు. సర్లే మినిమం 6 మంత్స్ అయినా టైం పడుతుంది కదా, అంత లగేజ్ అన్నీ బెటాలియన్ అంటే మొత్తం తీసుకెళ్ళడానికి అని అట్లా అనుకున్నాం. కానీ లాస్ట్లో ఆగస్ట్లో ఏమన్నారంటే లేదు ఇంకో 2-3 డేస్లో వెళ్ళిపోవాలని చెప్పేసరికి అసలు మాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. పిల్లలు స్కూల్ జాయిన్ అయిపోయారు, మ్యాక్సిమం అంతా అయిపోయింది. అసలు ఏం చేయాలని అర్థం కాలేదు. ఇంకేముంది, మా ఆయన అయితే అక్కడికి వెళ్ళిపోతున్నారు. మేమైతే మా ఓన్ విలేజ్కి వచ్చేసి పిల్లల్ని ఇక్కడనే జాయిన్ చేసినండి స్కూలు. ఇంకా ఆయన అయితే స్టార్ట్ అయ్యి 10 డేస్ అవుతుంది ఇప్పటికి, బై వెహికల్ వెళ్తున్నారు. ఇంకా ఇప్పటివరకు కూడా రీచ్ అవ్వలేదంట మణిపూర్కి. ఇంక సేమ్ మా పెళ్ళైన కొత్తలో కూడా ఒరిస్సాలో ఉంటుండే ఆయన. అప్పుడు కూడా ఫ్యామిలీ పర్మిషన్ ఉండే, కొంచెం అది కూడా బాగుండే ఏరియా. అక్కడ ఉందాం అనేసరికి కొన్ని కొన్ని అంటే 2 సంవత్సరాలు అట్లా ఉన్నాము. కరోనా వచ్చేసింది. ఏంటో మరి దరిద్రం, ఎక్కడ వెళ్ళినా అంతే ఉందండి. సేమ్ ఇప్పుడు ఇక్కడ కూడా వరంగల్ అంతా బాగుంది, పిల్లలు అంతా సెట్ అయిపోయింది అనే టైంలో ఇట్లా అయిపోయింది. అసలు ఎంత అసలు బాగా బాగా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, అన్ని సిచ్యువేషన్స్కి మనం ప్రిపేర్ అయి ఉండాలి. పిల్లలైతే వాళ్ళ డాడీకి బాగా అడిక్ట్ అయిపోయినారు. అప్పుడప్పుడు గుర్తు చేస్తే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఇంకమ్మో అసలు ఎంత బాధ అనిపిస్తుందో. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాతనైతే అన్ని ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలి కదా, దూరం ఉంటే రాకపోతే ఎవరు ఏమనుకోరు, కానీ దగ్గరుండి రాకపోతే ఫీల్ అవుతారు. కాబట్టి వచ్చిన నెక్స్ట్ డేనే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక గృహప్రవేశం ఫంక్షన్ ఉండే, అక్క వాళ్ళతో వచ్చి అక్కడ అటెండ్ అయినా. తర్వాతనైతే మా అక్కడ అంటే ఆర్మూరు, అమ్మ వాళ్ళ ఆర్మూరు, అక్కడైతే వదినలకు మరదలు గాజులు పెట్టిస్తున్నారా అంటే ఇంకా నేను అక్కడనే ఉన్నా కాబట్టి అక్క వాళ్ళు కూడా వచ్చేసిండ్రు. మా వదినకైతే గాజులు పెట్టించినామండి. తర్వాత అన్నయ్య వాళ్ళకి నాన్న వాళ్ళకి కుడుకల చక్కెర వేస్తున్నారంట. మా వదినకైతే గాజులు పెట్టించిన తర్వాత ఫస్ట్ మా పెద్దనాన్న వాళ్ళకి కుడుక చక్కెర పోసినాం. అయితే అన్నయ్య లేరు, ఆయన ఫారెన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ పిల్లలకి వేసినామండి కుడుకల చక్కెర. అక్కలు మేమందరం వాళ్ళకి పెట్టేసినాం. తర్వాత వచ్చేసి మా అమ్మ వాళ్ళకు, మా నాన్న మా తమ్ముడు కూడా ఇక్కడ లేడు, తమ్ముడు లండన్లో మాస్టర్స్ చేస్తుండు, నాన్న కూడా ఫారెన్లో ఉంటారు కాబట్టి వాళ్ళ తరపున కుడుకల చక్కెర అమ్మకైతే ఇచ్చేసినామండి. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇట్లా ఈ 2-3 రోజులు కొద్దిగా బిజీ అయినా కాబట్టి ఎక్కువ ఏం అంత బాధగా అనిపిస్తలేదు. తర్వాత మా ఇంటికి వచ్చిన తర్వాత అయితే చాలా అసలు ఊరికే గుర్తొస్తున్నారు. ఎన్ని రోజులు అక్కడనే ఉండి ఇక్కడికి రావాలంటే అసలు సెట్ కాలేకపోతున్నా. ఒక జవాను మనం ఫ్యామిలీ ఉండి అక్కడ ఉండి మళ్ళీ ఇక్కడికి రావాలంటే అసలు ఎంత ఇబ్బంది అనేది అది కొంతమందికి అర్థమవుతుంది వాళ్ళ ఫ్యామిలీస్కి. మా వదిన అయితే కుడుకల చక్కెర పెట్టించినందుకు మాకైతే శారీస్ పెట్టేసింది. అమ్మ కూడా పెట్టినందుకు అమ్మ డబ్బులు ఇచ్చేసింది. ఇంకేముంది, ఇవన్నీ అయిపోయిన తర్వాత కాళ్ళు మొక్కడాలు ఇవన్నీ ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాతనైతే అక్కడ ఆర్మూర్లో మక్క గుడాలు వేస్తారు కదా, అది వేసింది మా వదిన. మక్క గుడాలు విత్ చికెన్ మటన్ కర్రీ వేసింది. ఇంకా కొన్ని వీడియోస్ అయితే అసలు చేయలేకపోయినా. మా ఆయన అసలు వెళ్ళింది లగేజ్ ప్యాకింగ్ అదంతా అప్పుడు బాగా బాధ ఉండే, అసలు ఏం వీడియో ఒక్క ఫోటో కూడా తీయలేను. అందుకోసం అవి ఏవి నేను అప్లోడ్ చేయలేకపోతున్నా. అసలు అనుకోకుండా అయిపోయింది కాబట్టి సడన్గా వచ్చేసినాం మేము కూడా ఇక్కడికి.
అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యలో కొంచెం వీడియోస్ ఎక్కువ వేయలేను, ఇప్పటి నుంచి కంటిన్యూ చేస్తా అనుకుంటున్నా, చూడాలి. అంతే అండి, బాయ్ బాయ్.